అందరికీ నమస్కారం అండి. దేశంలో జరుగుతున్న ఈ విపరీత పరిణామాలు చూస్తుంటే చాలా చాలా హృదయ విదారకంగా ఉంది. 2025 ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఏదో ఒక విపరీతాలతోని, ఏదో ఒక దీంతోని, ఏదో హృదయ విదారకంగా చాలా చాలా అభం శుభం తెలియని ఈరోజు ఈ మధ్యలో మనం చూసుకుంటే అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం, అసలు పెహల్గాంలో జరిగిన ఒక దుర్ఘటన మనం మర్చిపోకముందే అహ్మదాబాద్లో ఒక దుర్ఘటన, అది విద్రోహ చర్య లేకపోతే ఏంటో ఇప్పటికీ కూడా ఏమీ తెలుసుకోలేని పరిస్థితిలో మనం ఇంకా ఉన్నాం. అలాగే మనకి పెహల్గాంలో జరిగిన దుర్ఘటనలో మనం పాకిస్తాన్ మీద ప్రతి ఉగ్రవాదుల మీద దాడి చేసి ఈ దేశంలో కూడా అల్లకల్లోలు సృష్టించాలని, అలజడులు చేయాలని, లేకపోతే దేశాన్ని అస్తవ్యస్తం చేయాలని అభం శుభం తెలియని పర్యాటకుల్ని ఎంతోమందిని పొట్టన పెట్టుకుని సుమారు 26 ఫ్యామిలీస్ ఆ పెహల్గాం దాడిలో సరదాగా పిల్లలతో గడపాలని వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎంతో హృదయ విదారకంగా తల్లిదండ్రులు అందరినీ, మగవాళ్ళని అందరినీ కాల్చి చంపి చాలా మతోన్మాదాన్ని రెచ్చగొట్టి హిందువులా అని అడిగి, ముస్లింలా అని చెప్పి అడిగి, మగవాళ్ళ అని చూసి ఆడవాళ్ళు మాత్రమే వదిలేసి నిస్సహాయ స్థితిలో ఆడవాళ్ళందరినీ భయకంపితులు చేసిన తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ ద్వారా మన కర్నల్ సోఫియా కానీ, అలాగే మన త్రివిధ దళాలు చెందిన సైనికులందరూ కూడా వెళ్ళి పాకిస్తాన్తో వీరోచితంగా పాకిస్తాన్ ప్రతి దాడిని తిప్పికొట్టి మనం ఎంతో వీరోచితంగా పోరాడాం. అలాగే రీసెంట్గా అహ్మదాబాద్లో చూసుకుంటే మనకు అహ్మదాబాద్లో నిజంగా జరిగిన దుర్ఘటన అంటే మనకు ఒక ఆత్మసాక్ష్యం చెప్తుంది. ఈరోజు చాలా చాలా ఆ దుర్ఘటనలు ఎంత పెద్ద వ్యవస్థల్లో ఇన్ని ఇన్ని లోపాలు ఉంటాయా అన్నట్టుగా, లేకపోతే ఇది ఏదైనా నిర్లక్ష్యమా, లేకపోతే ఈ ఈ ఈ ఇంత ఘోరంగా ఒక మెడికల్ కాలేజ్కి వెళ్ళి గుద్దుకునే అభం శుభం అందులో ఫ్లైట్లో పనిచే చిన్నపిల్లలు ప్రయాణిస్తున్నారు, కొత్తగా పెళ్ళైన అమ్మాయి ప్రయాణిస్తుంది. ఒకే ఒక్క 242లో ఒకే ఒక్క పైలట్ మాత్రమే, విశ్వాస్ మాత్రమే, ఒకే ఒక ప్రయాణికుడు మాత్రమే బతికి పైలట్లతో సహా ఎంతో అనుభవం ఉన్న పైలట్లు కూడా అందులో చనిపోవడం జరిగింది. చాలా చాలా హృదయ విదారకంగా ఉంది. అంటే దేశంలో ఎలా అంటే ఆల్మోస్ట్గా మనం గత 3 నెలల నుంచి చూసుకుంటే విపరీతాలు ఈ అసలు మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ నెలలు అసలు ఏం బాగాలేవండి. అసలు చాలా చాలా హృదయ విదారకంగా ఉంది. అహ్మదాబాద్లో దుర్ఘటన చూశాక అక్కడ వాళ్ళ అభం శుభం ఒక మెడికల్ కాలేజ్లో ఒక మెడికల్గా ఒక డాక్టర్ని చదివించాలంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడతారు, ఆ పిల్లల్ని మెడికల్ చేయడానికి కానీ, వాళ్ళని గొప్పగా చదివించడానికి కానీ, ఆ తల్లిదండ్రులు పడిన కష్టాలు కానీ, వాళ్ళు ఎంతగా అంత ఎంత దీనిగా వాళ్ళకి సంబంధం లేదు, భోజనం చేద్దామని కూర్చుని ఎంతమంది అక్కడ ప్రాణాలు వదిలారు. సుమారు 242 280 వరకు ప్రయాణికులు, అంటే సుమారు ఆ మెడికల్ కాలేజ్కి సంబంధించిన ఒక 40 మంది డాక్టర్లు, వాళ్ళకి సంబంధం లేదు, ఫ్లైట్లో ప్రయాణించట్లేదు, ఏం లేదు, అభం శుభం తెలియకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళు చనిపోవడం జరిగింది. ఇలా నిన్న ఒక పూణేలోని ఇంద్రాణి నది మీద ఒక బ్రిడ్జ్ కూలిపోవడం జరిగింది. అక్కడ కొంతమంది, గోదావరిలో కొంతమంది గల్లంత అవ్వడం జరిగింది బాసర్ దగ్గర. అలాగే కేదార్నాథ్లో ఒక ఫ్లైట్ కూలిపోవడం జరిగింది. అసలు అంటే భగవంతుడు నిజంగా మనం అంటే ఎంత బాధ అనిపిస్తుందంటే ఏదో ప్రళయం వచ్చే ముందో లేకపోతే ఏదో ఏదో జరుగుతుందంటూ 2019లో మనకి కోవిడ్ టైంలో ఇలాంటి దుర్ఘటనలో ఎంతమంది అభశుభం తెలియకుండా కోవిడ్ బారిన పడి చనిపోవడం జరిగింది. ఇప్పుడు నాకు తెలిసి అనిపిస్తుంది ఇదంతా కూడా కార్పొరేట్ సిస్టమ్ తాలూకా మాయ, లేకపోతే ఇదంతా కూడా ఒక యుద్ధం, ఈ యుద్ధ వాతావరణం అన్నీ కూడా ఒక్కొక్క దేశాలు పాకిస్తాన్ కానీ, ఇరాన్, ఇరాక్లు కానీ, అలాగే రష్యా, ఉక్రెయిన్లు కానీ, ఈ దాడులు కానీ, అమెరికాలో అట్టుడికిపోయిన అల్లర్లు కానీ, ఇవన్నీ చూస్తుంటే మనకు అనిపిస్తుంది మూడో ప్రపంచ యుద్ధం ముంచుకొస్తుంది అనిపిస్తుంది. మూడో ప్రపంచ యుద్ధం ముంచుకు రావడం ఏంటంటే ఎప్పటి నుంచో కోవిడ్ మనకి అనుకుంటే కోవిడ్ స్టార్ట్ అయినప్పుడే కూడా మనకి ఇది కూడా అప్పుడు బయోవార్ జరిగింది అనిపించింది. ఇప్పుడేమో డైరెక్ట్గా దేశాల ఒక ఆయుధ సంపత్తిని మేము ఇంత చేసాం. అలాగే కార్పొరేట్ సిస్టమ్ ఆర్థికంగా ఎదుగుతున్న దేశాల ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడం కోసం ఎంతెంతో పన్నాగాలు ఇవన్నీ అనిపిస్తున్నాయి. ఏదైనప్పటికీ కూడా ప్రపంచం అంతా కూడా అతలాకుతలంగా ఉంది. ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలంగా ఉంది. ఆర్థికంగా ఎదగాలనుకున్న కొన్ని దేశాలు కొన్ని దేశాలని అతపాతాలను తోస్తున్నాయి. ఇప్పుడు గాజాలో ఆకలి చావులు కానీ, పాకిస్తాన్లో కూడా వాటర్ లేకుండా ఎంతమంది చచ్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన పాపం ఒక ఉగ్రవాదం అనేది, ఉగ్రవాదాన్ని పెట్టి పోషించట దేశం, ఒక సైనికులే, దేశాన్ని రక్షించవలసిన సైనికులే ఆ దేశంలో ఉగ్రవాదానికి వాళ్ళు ఇది చేయడం వల్ల అభం శుభం తెలియని ఎంతోమంది అమాయకులైన చాలామంది ఈ ఆకలి చావులతో గాజాలో కానీ చాలా చాలా దేశాల్లో కానీ చనిపోవడం జరిగింది. ఎందుకంటే ఒక దేశం అటు సుభిక్షంగా ఉండాలంటే ఆ దేశంలో ఉన్న పాలకులు కానీ, ఆ దేశం జై జవాన్ జై కిసాన్ అంటారు. ఎందుకు జై జవాన్ జై కిసాన్ అంటారు? అన్నం పెట్టే రైతన్న ఎంత ఎంత బాగుండాలో అలాగే దేశాన్ని రక్షించే సైనిక వ్యవస్థ కూడా అంతే బాగుండాలి. ఈరోజు పాకిస్తాన్ లాంటి కంట్రీ పక్క దేశాన్ని ఎప్పుడూ కూడా భారతదేశాన్ని నాశనం చేయాలని, భారతదేశాన్ని అస్తవ్యస్తం చేయాలని, భారతదేశంలో ఉగ్రవాద కలాపాలు ప్రేరేపించాలని, అభం శుభం తెలియని ఎంతోమంది అమాయకులు మన భారతదేశం అంతా కూడా ఉగ్రవాద కార్యక్రమాలు మొత్తం ఇప్పుడు మన రీసెంట్గా మనం చూసుకున్నాం విజయనగరంలో. అసలు ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే ఎంత చక్కగా ప్రశాంతంగా ఏమీ లేకుండా చాలా దినిగా ఉన్న ప్రాంతం. ఆ ప్రాంతానికి కూడా ఉగ్రవాదం మనకి సయ్యద్ సమీర్ లాంటి వాళ్ళు వ్యాపించారంటే విజయనగరం పైడితల్లమ్మ వారి గుడినే వాళ్ళు అస్తవ్యస్తం చేయాలనుకున్నారంటే ఇది నిజంగా చాలా హృదయ విదారకమైన సంఘటన. అంటే దానిలో మానవ బాంబులుగా కొంతమంది తయారు చేయాలనుకున్నారంటే దేశాన్ని అంటే ఉత్తరాంధ్ర ప్రాంతం అంటే మనకి ఎటుపక్క ఎలాంటిది లేదు. బొంబాయి లాంటి కానీ, బెంగళూరులో కూడా చాలా తక్కువ, ముంబై కానీ, అలాగే చాలా చాలా శ్రీనగర్, కాశ్మీర్ ఇలాంటిది ప్రాంతాలు ఈ ఉగ్రవాద కార్యక్రమాలు కానీ ఏవైనా కానీ, లేకపోతే తమిళనాడు ప్రాంతాలు కానీ కర్ణాటక, శ్రీలంక బార్డర్స్ దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో కానీ ఈ ఉగ్రవాద కార్యకలాపాలు చూసాం. ఇప్పుడు దేశంలోని చాలా ప్రశాంతమైన వాతావరణం ఉన్న మన విజయనగరం జిల్లా లాంటి ఉత్తరాంధ్ర ప్రాంతంలో, విజయనగరంలో కూడా ఉగ్రవాద కార్యక్రమాలని ఉసుగొల్పుతూ ఉగ్రవాద కార్యక్రమాలు చేయడానికి, ఉగ్రవాదులు తయారు చేయడానికి వాళ్ళు దేశ విదేశాల నుంచి మన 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 విద్యార్థుల్ని అలాగే పేదవాళ్ళని టార్గెట్గా చేసుకుని, యువతని టార్గెట్గా చేసుకుని చాలా చాలా భయంకరంగా ఉందండి. తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ఒక నమ్మకంతో, ఒక విశ్వాసంతో చాలా దూరాలు పంపిస్తారు. అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారో, ఎలా ఉంటారో, దేశాలకు వెళ్ళారంటే, విదేశాలకు వెళ్ళారంటే, సౌదీలకు వెళ్ళారంటే, అరబ్బులకి వెళ్ళారంటే, లేకపోతే దుబాయ్కి వెళ్ళారంటే అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారు, అక్కడ ఎలా ఉంటున్నారని మనం ఆలోచించాలి. కానీ వాళ్ళ స్నేహితులు ఎలా ఉన్నారు, హైదరాబాద్ లాంటి మహానగరాల్లో అల్లర్లు చేయడానికి కానీ, మానవ బాంబులు తయారు చేయడానికి కానీ, లేకపోతే విధ్వంసాలు చేయడానికి కానీ, దేశాన్ని అస్తవ్యస్తం చేయడానికి కానీ, ఒక అంటే ఇప్పుడు వచ్చే సినిమాల ప్రభావం కూడా కొంతమంది అంటే మనం సినిమాల్లో చూస్తుంటే ఇట్లాంటి సినిమాలో చూస్తే ఇలాంటి సైకోలు కూడా ఉంటారా అనిపిస్తుంది. అంటే దీన్ని బట్టి మనకు అనిపిస్తే యువత అంతా కూడా ఇలాగా సైబర్ నేరాలకు అలవాటు పడిపోయి, అలాగే టెక్నాలజీకి అలవాటు పడిపోయి, అలాగే వాళ్ళు ఈజీ మనీకి అలవాటు పడి ఎలాంటి ఎలాంటి ఘోరాల్ని వాళ్ళని ఈజీగా వాళ్ళని ఉగ్రవాద కార్యకలాపాల వైపు ఎలా మొగ్గు చూపిస్తున్నారు, అలాగే విదేశాల నుంచి వాళ్ళని ఎలాగ ఆపరేట్ చేస్తున్నారు, ఈ దేశంలోని యువతని ఈ దేశాన్ని అస్తవ్యస్తం చేయాలని, ఈ దేశం నాశనం చేయాలని చాలా చాలా ఈరోజు అంటే అహ్మదాబాద్లో జరిగిన దుర్ఘటన నిజంగా దుర్ఘటన, లేకపోతే అది నిజంగా అసలు ఏమీ లేకుండా అభం శుభం తెలియని ఎంతో చిన్నపిల్లలు, ఎంతో ఫ్యూచర్, 1000 డిగ్రీల సెల్సియస్ అంటే అసలు ఊహించుకోవడానికే చాలా హృదయ విదారకంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. అలా సుమారుగా మన మన రాష్ట్రంలో గత 3 రోజులు బట్టి జరుగుతున్న చాలా చాలా దురదృష్టకరమైన సంఘటనలు నిజంగా బాధ కలిచివేసాయండి, నిజంగా బాధ అనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా దేశంలో మంచి జరగాలి. ప్రతి ఇంట్లో కూడా మనం కోవిడ్ వచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక పిలుపునిచ్చారు అందరికీ కూడా, మన దేశం సస్యశ్యామలంగా ఉండాలంటే మనందరం దీపారాధన చేయండి, అందరి ఇళ్లలో ఇది చేయండి. ఈరోజు మనం కూడా మన మన దేశం ఎందుకు ఇలా అస్తవ్యస్తంగా ఉంది, కొంతమంది పండితులు, వేద పండితులు వాళ్ళు కూడా చెప్తున్నారు, ఆల్మోస్ట్ ఇంకా రాబోయే 2-3 నెలలు కూడా ఏం బాగాలేదని చెప్తున్నారు. కాబట్టి దేశం అస్తవ్యస్తం అవ్వకుండా, కుటుంబాలు అస్తవ్యస్తం అవ్వకుండా, ఏమీ లేకుండా ఇల్లు కూలిపోయి, లేకపోతే అబసబుద్ధ అన్నం తింటూ చనిపోతున్నారు అంటే, ఇల్లు కూలిపోయి చనిపోతున్నారంటే, బ్రిడ్జ్ మీద నడుస్తుంటే బ్రిడ్జ్ కూలిపోయి చనిపోతున్నారంటే చాలా హృదయ విదారకంగా, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఈ సృష్టిలోని ఈ ప్రకృతికి ప్రకోపం వచ్చింది, పార్వతికి ప్రకోపం వచ్చింది, కాబట్టి తల్లికి ప్రకోపం వచ్చింది. కాబట్టి దయచేసి అందరూ కూడా శక్తిని పూజ చేయడానికి కానీ, స్త్రీ శక్తులు పూజ చేయడానికి కానీ, అలాగే అమ్మ శక్తులు కొలవటానికి కానీ, అలాగే ఎక్కువగా పాజిటివ్ వైబ్రేషన్స్ రావడానికి మనమంతా ఇప్పుడు మనం యోగా డే చేస్తున్నామంటే 5 లక్షల మందితో యోగా డే మన విశాఖపట్నంలో పెట్టారు. అదంతా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అండి.
ఏదైనా కార్యక్రమం ప్రభుత్వం కానీ గవర్నమెంట్ కానీ మనకి ప్రయత్నిస్తున్నారంటే నరేంద్ర మోడీ గారి సారథ్యంలో అక్కడికి వచ్చి అంత పెద్ద కార్యక్రమం 5 లక్షల మందితో మన విశాఖపట్నం సస్యశ్యామలంగా ఉండాలని, విశాఖపట్నం బాగుండాలని 5 లక్షల మందితో మనం ఒక యోగా అనేది, యోగం అంటే అది ఒక మనిషికే కాదు, ప్రకృతికి, ఇదంతా పంచభూతాలకి, పర్యావరణానికి అన్నిటికీ కూడా మేలు చేసే ఒక రకమైన శక్తిని, వైబ్రేషన్ ఇస్తుంది. కాబట్టి దయచేసి మనకి డిసెంబర్ మన జూన్ 21వ తారీఖున మనకి జరపబోయే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో అందరూ పార్టిసిపేట్ చేస్తూ, అలాగే మనకి ఎక్కువగా పాజిటివ్ వైబ్రేషన్స్ రావడానికి, అలాగే మనం అంటే మన చేతిలో లేదు, సునామీలు మనం ఆపలేము, భూకంపాలు మనం ఆపలేము, అలాగే ప్రకృతి ప్రకోపాలను మనం ఆపలేము, తుఫాన్లు ఆపలేము, వరదలను ఆపలేము, దేన్ని ఆపలేము. కానీ మన వంతు ప్రయత్నం వాటన్నిటికి నుంచి చాలా అమాయకులు, అభాగ్యులు, చాలా పేద లేకపోతే ఏమీ సంబంధం లేని వాళ్ళు ఈరోజు అహ్మదాబాద్ ఫ్లైట్ దుర్ఘటనలో చనిపోయారంటే వాళ్ళకి ఏం సంబంధం ఉంది? ఈరోజు బ్రిడ్జ్ మీద నడుస్తూ ఒక గోదావరి తల్లి బాసరలో నమస్కారం పెట్టుకోవడానికి వెళ్ళి వాళ్ళు చనిపోతున్నారంటే అందులో ఏముంది? కాబట్టి ఇలాంటివంటి చిన్న పిల్లలు అంటే ఎంత ఫ్యూచర్ ఉంది, ఎంతో లైఫ్ ఉంది, ఎంతో ఇది ఉన్న వాళ్ళు ఇలా అయిపోతున్నారంటే చాలా హృదయవిదారకంగా ఉంది. కాబట్టి అవన్నీ లేకుండా చక్కగా ఉండాలని ప్రతి ఒక్కరు కూడా మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ని పెంపొందింపు చేసుకోవడానికి, అలాగే మనం సౌఖ్యంగా ఉండటానికి, మనం చాలా బాగుండటానికి, అలాగే మన పరిసరాల చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంతా కూడా బాగుండడానికి మనవంతు ప్రయత్నంగా మనందరం కూడా పాజిటివ్ వైబ్రేషన్ నింపడానికి మనమంతా ప్రతిరోజు దీపారాధన చేయటం కానీ, ఇంట్లో ఓంకార ధ్యానంతో కానీ, అలాగే శ్రీశక్తులు పూజ చేయడం కానీ ఇలాంటివి చేయండి. ఎందుకంటే రాబోయే రోజులు చాలా గడ్డు కాలం, ఆల్మోస్ట్ ఆగస్ట్ మంత్ వరకు ఎక్కడ బాగాలేదు. కాబట్టి దయచేసి నాకు ఈ వీడియో చేసి పెట్టాలనిపించింది. అంటే నేను చాలా చాలా చూస్తుంటాను కాబట్టి వేద పండితులు కానీ లేకపోతే చాలా పెద్దవాళ్ళందరూ చెప్పేది మనం వింటున్నాం కాబట్టి దయచేసి వాటిని ఆచరించే మనవంతు బాధ్యతగా మనం నరేంద్ర మోడీ గారు కూడా మనకి కోవిడ్ వచ్చినప్పుడు దీపారాధన చేసి ఒక రకమైన పాజిటివ్ వైబ్రేషన్స్ తేవడానికి ప్రయత్నించారు. అలాగే ఇప్పుడు మనం యోగా డే చేస్తూ, మన విశాఖపట్నంలో యోగా డే చేస్తూ, అలాగే మన రాష్ట్రంలో మన ప్రాంతం అంతా కూడా ఎలాంటి దీనికి అవ్వకుండా మనం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండటానికి మనవంతు ప్రయత్నం చేస్తాం. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ప్రతి వాళ్ళు కూడా ఇది చేయడానికి, పార్టిసిపేట్ చేయడానికి, అలాగే మనకు చూస్తున్న సంఘటనలన్నీ మర్చిపోవటానికి, కొత్త జనరేషన్కి ఒక ఆశాభావాన్ని కలిగించేటట్లు అందరూ తమ వంతు ప్రయత్నం చేసిన మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ thank you very much అండి. శుభరాత్రి. మీ హర్ష.